Hi friends, welcome to Harshini Vlogs. ఈరోజైతే మా అత్తయ్య మా అందరి కోసం బిర్యానీ చేస్తున్నారు. దానికోసం బాస్మతి బియ్యం, పలావ్ దినుసులు, జీడిపప్పు, టమాటా, ఉల్లిపాయ, బఠానీలు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా. ముందుగా మనం ఇవన్నీ అయితే రెడీ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు బిర్యానీకి సరిపడా కడాయి ఒకటి పెట్టుకుని దాంట్లో నెయ్యి వేసుకొని జీడిపప్పు అలాగే పచ్చి బఠానీ అయితే వేసుకోవాలి. తర్వాత మసాలా దినుసులు కూడా అన్నీ వేసేసుకోవాలి. అవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలపాలి. కలిపిన తర్వాత ఒక 2 or 3 minutes అలా ఉంచేయాలి. ఉల్లిపాయ టమాటా మగ్గేలోపు బియ్యం అయితే కడిగి నానబెట్టుకుందాం. చూడండి, ఇలా మగ్గిన తర్వాత పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవాలి. మా అత్తయ్య అయితే పుదీనా కొత్తిమీర కొంచెం ఎక్కువగానే వేస్తారు. టేస్ట్ బాగుంటుంది, అలాగే స్మెల్ కూడా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే కొత్తిమీర కూడా వేస్తున్నారు. ఇంట్లో ఎంత పెద్ద వంట అయినా సరే మా అత్తయ్యే చేస్తారు. ఇలా పుదీనా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు పుదీనా కొత్తిమీర కూడా మగ్గే వరకు అలానే ఉంచాలి. ఇలా ఇవి మగ్గిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇప్పుడు మనం ఇందులో వేయాలి. చూడండి, వేస్తున్నాము. ఇంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సరిపోతుంది.
వేసుకుని ఒకసారి ఇలా కలుపుకోవాలి. కలుపుకుని ఒక 2 మినిట్స్ అలా ఉంచాలి. అంతలోపు మనం వాటర్ రెడీ చేసుకోవాలి. చూడండి, ఒక గ్లాస్కి ఒక గ్లాసున్నర వాటర్ అయితే సరిపోతుంది, ఎందుకంటే బియ్యం నానబెట్టుకున్నాం కాబట్టి. ఇలా వాటర్ వేసిన తర్వాత కొంచెం కల్లుప్పు అయితే వేయాలి. ఒక 10 నిమిషాల్లో వాటర్ మరిగిపోతాయి. అప్పుడు రైస్ కూడా ఇలా వేసేసుకోవాలి. ఇలా ముందు రైస్ నానబెట్టుకోవడం వల్ల త్వరగా ఉడుకుతుంది. వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఒక 20 మినిట్స్ మూత అయితే పెట్టేసుకోవాలి. చూడండి, ఒక 80% బిర్యానీ అయితే 20 మినిట్స్ తర్వాత ఉడికిపోయింది. ఇంకొక 5 మినిట్స్లో అయితే గుమగుమలాడే బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.